మంచిర్యాల పట్టణ ప్రజలందరికీ నమస్కారము. మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణము, మన నియోజకవర్గంలో ఓడిపోయిన మాజీ ఎమ్మెల్యే గడిపెల్లి దివాకర్ రావు గారు కొన్ని అవాస్తవమైన విషయాలు మాట్లాడి మరి ప్రజల లోపల పబ్బం గడుపుకొని తన పేరు మళ్ళీ నిలబెట్టుకోవడానికి ఏదో అవాకులు చెవాకులు పేలడం వల్ల మరి వాటి గురించి వివరణ ప్రజలందరికీ తెలియాల్సిన బాధ్యత, తెలపాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రజలారా, గత ఎన్నికల్లో మరి దివాకర్ రావు గారు ఇరవై సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉండి ఏం చేసినాడు, ఏం చేయలేదని ప్రజలందరూ గుర్తించినారు. ఆయన ఎన్ని అబద్ధాలు మాట్లాడినా, ఎన్ని అవాకులు చెవాకులు పేల్చినా, ఎన్ని అవాస్తవాలు మాట్లాడినా, ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ఎన్ని విషయాలు చెప్పినా ప్రజలు ఆయనను నమ్మక తిరస్కరించి వంద మీటర్ల గోతి తవ్వి అందులో బొందబెట్టినారు. అయితే కనీసం అప్పటికైనా నేను ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఫెయిల్ అయిపోయినా, ప్రజలకు నేను మంచి చేయలేదు, అబద్ధాలు చెప్పి నేను వాళ్ళందరినీ మోసం చేసిన అనే విషయాన్ని ఆయన గ్రహించక ఇంకా తానేదో ఎమ్మెల్యే అయినట్టు ఇంకా నేను ప్రజలను మభ్య పెడతానని ఆయన ప్రయత్నం చేయడం అనేది దురదృష్టకరమైన విషయం. ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు వాస్తవాలు తెలుసుకొని వాస్తవాలు ప్రజల ముందు మాట్లాడితే ప్రజలు ఎంతో కొంత కొంతవరకు నమ్మే అవకాశం ఉంటుందే తప్ప అబద్ధాలతోటి కడుపు నింపుకోవడం అనేది జరగదనేది వారు గ్రహించాలని వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇకపోతే దివాకర్ రావు గారు మాట్లాడిన మాటలు ఎట్లున్నాయంటే, నీతులు చెప్పడం ఆయనకే తెలుసు, ఇంకెవరికి తెలియదు అన్నట్టుగా మాట్లాడాడు. ఆయన మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా అనిపిస్తూ ఉంది. ఎందుకనంటే నిన్న మొన్న జరిగిన ఒక చిన్న సంఘటన, మరి అది ఏ పార్టీకి సంబంధం లేని సంఘటన. ఆ సంఘటనను కారకులు ఎవరు అనే విషయాన్ని ఆయన తెలుసుకోకుండా కేవలము ఆయన మనసు లోపల ఉన్న అక్కసును కక్కడానికి, ఆక్రోశాన్ని వెళ్ళగక్కడానికి, ఓడిపోయినా అనే బాధ లోపల ఉండి పిచ్చిక పిచ్చిగా మాట్లాడడం అనేది మీరందరూ గ్రహించి ఉంటారు, విని ఉంటారు. ప్రజలారా, ఒక విషయం ఆలోచించండి. గత ఎన్నికల్లో మరి దివాకర్ రావు గారు వాళ్ళ నాయకులు ప్రేమ్ సాగర్ రావు గారిని ఎన్ని విధాలుగా ఎన్ని అబద్ధాలు మాట్లాడినా ప్రజలు ఇంతవరకు ఈ నియోజకవర్గంలో ఎప్పుడూ ఏ ఎమ్మెల్యే కూడా గెలవనంత మెజార్టీతోటి, అనగా అరవై ఏడు వేల మెజార్టీతోటి ప్రజలు గెలిపించాలంటే దివాకర్ రావు మాటలు ఎవరు నమ్మలేదనే విషయాన్ని మనం ఆలోచించుకోవాల్సిన విషయం ఉంది. ఎందుకనంటే వారే చెప్పినారు, మంచిర్యాల మంచి Mancherial, definitely we accept it, we invite you. అటువంటి మంచి మంచిర్యాల లోపల ఈనాడు గత ఇరవై సంవత్సరాల నుంచి ఇలాంటి సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి అనేది మనం అంతా ఆలోచించుకోవాల్సిన విషయం.
స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు నరసింహారెడ్డి గారు కానివ్వండి, పెద్దలు నరసింహారెడ్డి గారు కానివ్వండి, పెద్దలు హనుమంతరావు గారు, పెద్దలు అర్జునరావు గారు, పెద్దలు రమణయ్య గారు, అలాంటి నాయకులు ఈ మంచిర్యాలలో ఒక మంచి వాతావరణాన్ని సృష్టించి ఇక్కడ పార్టీలకు అతీతంగా ప్రజలు కలిసిమెలిసి ఉండాలనే ఒక సుహృ సుహృద్భావ వాతావరణాన్ని వాళ్ళు క్రియేట్ చేసినారు. అంతేందుకు మొన్నటి వరకు అరవింద్ రెడ్డి గారు కూడా ఆయన పీరియడ్లో కూడా ఎలాంటి సంఘటనలు జరగలేదు. కానీ దివాకర్ రావు పీరియడ్లో మాత్రమే ఇలాంటి సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి అనేది మనం ఆలోచించుకోవాలి. ఒక విషయం చెప్పదలుచుకున్నా, అసలు విషయానికి పోయే ముందు దివాకర్ రావు గారి చేష్టల వల్ల, దివాకర్ రావు గారి కొడుకు చేస్తున్న చేష్టల వల్ల ఈరోజు రౌడీజం, గుండాయిజం, ఫ్యాక్షనిజం ఇలాంటివన్నీ పుట్టుకొస్తున్నాయి. కారణం ఏంటంటే ఆయన కుమారుడు యువకులనందరినీ ప్రోగు చేసి వాళ్ళ లోపల ద్వేషపూరిత వాతావరణాన్ని కల్పించి విడగొట్టి వాళ్ళనంతా ఒక రౌడీలుగా గుండాలుగా మార్చాలనే ఉద్దేశం కొద్దీ ఆ జిమ్ను వాడుకోవడం వల్ల ఇలాంటి వాతావరణం ఈరోజు జరుగుతూ ఉంది. మీరు ఒక విషయం గ్రహించాలా, గతంలో ఇక్కడ Surabhi hotel, Surabhi grand hotel అన్నది, దాని యజమాని రవికుమార్ గారు, వారింటి మీ వారి హోటల్ మీదకి ఇదే రాకేష్ గారు ఇంకా కొంతమంది యువకుల నానా వాళ్ళ గుండాలలో తెలీదు, మరి ఒక యాభై అరవై మందిని తీసుకెళ్లి ఆయన హోటల్లో నానా బీభత్సాన్ని సృష్టించి షట్టర్లు వేసి ఆయన వ్యాపారాన్ని దెబ్బతీయడానికి ప్రయత్నం చేసిండు. మనది గుండాయిజమా లేకుంటే మంచితనమా ప్రజలు మీరే ఆలోచించండి. ఆ రోజు ఆ వ్యాపారి ఏ పార్టీకి సంబంధించలేని వ్యక్తి, కేవలం తన వ్యాపారం చేసుకుంటూ తన పని ఏదో తను చేసుకుంటున్న వ్యక్తి. అటువంటి వ్యక్తి దగ్గర కొంత ఏదో కొందరు పార్ట్నర్ల మధ్యలో జరిగిన విభేదాలకు దాన్ని వేదిక చేసుకొని వాళ్ళు ఆ రోజు గొడవ సృష్టించినాడు. మరి నువ్వు ఎమ్మెల్యేగా ఉండి దాన్ని ఖండించినావా బాబు? ఖండించలేదు. దాన్ని మీ కొడుకు ప్రేరేపించినాడు. అదే విషయాన్ని ఆ రోజు జరిగితే సంఘటన ప్రేమ్ సాగర్ రావు గారు అది ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా లేకున్నా కానీ ఆ సంఘటన గురించి ఆయన పట్టించుకోలేదు. ఎందుకంటే అది వాళ్ళ వాళ్ళ వ్యక్తుల మధ్య జరిగిన సంఘటన కాబట్టి దాన్ని మనం రాజకీయ రంగు పులమొద్దని ఒక గొప్ప మనసుతోటి వ్యాఖ్యానించి ఉంటే తప్ప నీలాగా చిల్లర విషయాల గురించి ఆయన ఏనాడు మాట్లాడలేదనేది దివాకర్ రావు గారు గ్రహించాల్సిందిగా నా సూచన. రెండోది రెండోది ఈయన చేసి కొడుకు చేస్తున్న ఈయన అన్న కొడుకులు కూడా చేసిన ఒక విషయం విషయం మీకు ముందర ఉంచదలుచుకున్నా. జాఫర్ నగర్లో అఫ్సర్ అనే ఒక వ్యక్తి, పాపం మైనారిటీకి చెందిన ఒక వ్యక్తి, ఒక వీళ్ళ అన్న కొడుకు కాంట్రాక్టర్ తోటి గొడవైతే దివాకర్ రావు గారు ఆయన పలుకుబడిని ఉపయోగించి వాళ్ళ కుటుంబంలో మొత్తం పిల్ల తండ్రి కొడుకులను తీసుకెళ్లి ఒక లేనిపోని సెక్షన్లన్నీ పెట్టి వాళ్ళని ఒక నెల రోజులు జైల్లో ఉంచినాడు. అది ఆయన దౌర్జన్యం. అలాగే ఆయన అన్న కొడుకు కూడా రాడ్లు, ఇనుప రాడ్లు, గొడ్డళ్లతోటి ఆ అఫ్సర్ అనే వ్యక్తి మీద దాడి చేయడం వల్ల ఆ పిల్లోడికి మెడకు మెడలకు ఆ దెబ్బలకు మెడలో క్యాన్సర్ డెవలప్ అయ్యి ఆ పిల్లోడు చనిపోయినాడు. ఆ కుటుంబం ఇవాళ రోడ్డు మీద పడ్డది. వాళ్ళ చావు కూడా ఈయన చేసిన దౌర్జన్యమే కారణం అనేది ప్రజలందరూ గుర్తించాల్సిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. అదేవిధంగా పోలీస్ స్టేషన్ ముందర ఒక వైశ్యుడు ఒక షాప్ పెట్టుకొని బతుకుతూ ఉంటాడు. అతన్ని మీద దౌర్జన్యం చేసి అతన్ని పోలీస్ స్టేషన్లో వేసి పెట్టి నానా హింసలు పెట్టి ఆడ వ్యాపారం లేకుండా చేసిన ఒక వైశ్యుని ఇలా దౌర్జన్యం చేసిన సంఘటన చరిత్ర దివాకర్ రావు గారిది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నేను చెప్పదలుచుకుంటే దాదాపు నా నెత్తిలో ఎన్ని ఎంట్రుకలు అన్ని అన్ని కేసులు ఆయన చెప్పగలుగుతాను. కానీ ఏనాడు ప్రేమ్ సాగర్ రావు ఇటువంటి విషయాలను రాజకీయ రంగు పులవలేదు, రాజకీయ నాయకులకు అంటియలేదు. కానీ ఇవాళ ఏదో జరిగితే ఎవరో వ్యక్తుల మధ్యన గ్రూపుల మధ్య జరిగిన తగాదాకు కేవలం ప్రేమ్ సాగర్ రావు గారిని పెట్టడం అనేది నీ నీచ సంస్కృతి నిదర్శనం అనేది దివాకర్ రావు గుర్తిస్తే ఇప్పటికైనా మనిషిగా బతుకుతామనేది నా అభిప్రాయం, నా సూచన. మంచిర్యాలలో చాలామంది కా టీఆర్ఎస్ పార్టీలో చాలామంది నాయకులు బాగా పనిచేసినారు. అందులో రాకేష్ గారు ఇంకా బాగా యాక్టివ్ చేస్తున్నాడు కాబట్టి ఆయన నేను చూసుకుంటానని ప్రేమ్ సాగర్ రావు అన్నారని మీరు చెప్పినారు దివాకర్ రావు గారు. మరి ఒక రాకేషే పని చేయలేదు టీఆర్ఎస్లో, అంకం నరేష్ కూడా పనిచేసింది కదా, శ్రీపతి శ్రీను కూడా పనిచేసినాడు కదా, ఎర్రం తిరుపతి కూడా పనిచేసిండు కదా, తోట తిరుపతి, వీళ్ళందరూ యాక్టివ్గా పనిచేసినారు. మరి వాళ్ళందరి గురించి ప్రేమ్ సాగర్ రావు ఎప్పుడేం మాట్లాడలేదే. ఒక రాకేష్ వరకే ఎందుకు ప్రేమ్ సాగర్ రావు గారు అన్నారే అన్నారని మీరు చెప్తున్నారు? రాకేష్ అనేది తన సొంత గొడవలు, ఆయన చేసిన అలవాట్లు, ఆయన చేసిన పనులకు ఇవాళ దానికి ఫలితం ఆయన అనుభవిస్తున్నాడు. దాన్ని మేము కూడా ఖండిస్తున్నాము, ప్రేమ్ సాగర్ రావు ఖండిస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం ఖండిస్తున్నాము. అటువంటి దాడి మంచిర్యాలలో జరగకూడదు, ఆయన మీదనే కాదు ఎవరి మీద కూడా జరగకూడదు అనేది మా అభిప్రాయం. దాడిని మేము ఖండించుకుంటూ మేము కూడా నిరసన వ్యక్తం చేస్తున్నాం. కానీ ఆ దాడికి, ఆయన పర్సనల్ వ్యవహారంలో జరిగిన దాడికి ప్రేమ్ సాగర్ రావు గారి పేరు పెట్టడం అనేది మూర్ఖత్వం అనేది నా ప్రేమ్ సాగర్ దివాకర్ రావు గారు గుర్తించాల్సిందిగా వారికి మరోసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎమ్మెల్యే గారు రూపకల్పన చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు రూపకల్పన చేయడానికి ఆయన మంచిర్యాలలో లేడు, ఆయన కుటుంబం ఇక్కడ లేదు. అది ఏదో అనుకోని సంఘటన, పొద్దున ఆయన పోతుంటే వీళ్ళేదో కలిసి వాళ్ళేదో గొడవ పెట్టుకున్నట్టు జరిగిన సంఘటన. కొన్ని వాళ్ళ ఇవాళ పోలీసు వాళ్ళు కేసు పెట్టారు. కేసు పెడితే వాళ్ళందరి మీద కేసు అయి వాళ్ళు పోలీస్ స్టేషన్లో రిమాండ్లో ఉన్నారు. మరి వాళ్ళంతా ఎవరైనా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల, కాంగ్రెస్ పార్టీ నాయకుల, కాంగ్రెస్ పార్టీలకు ఎప్పుడన్నా వాళ్ళు వచ్చినారా? మాకు ఎలాంటి సంబంధం లేదే మా పార్టీతోటి. మరి అటువంటిప్పుడు ప్రేమ్ సాగర్ రావు గారిని దీంట్లో ఇరికించాలనేది కేవలం రాజకీయ దురుద్దేశం తప్ప ఇందులో ఇంకేం లేదు. నీకు నీ లోపల ఓడిపోయాననే అక్కసుతోటి ఆయన వారి పేరు చెప్తున్నావే తప్ప ఇంకొకసారి అటువంటి చెప్తే బాగుండదు అనేది మేము వారిని తీవ్రంగా హెచ్చరిస్తున్నాను. మీ మీ కుమారుడైన విజిత్ గారు ఐబీ చౌరస్తాలో పట్టపగలు బీజేపీ వాళ్ళు అంబేద్కర్ చౌరస్తాలో ధర్నా చేస్తుంటే నీ కుమారుడైన విజితరావు గారు వాళ్ళందరినీ బీజేపీ వాళ్ళు కొట్టమని అక్కడ ఉన్న యువకులందరినీ ప్రోత్సహించి కొట్టడానికి ప్రేరేపించినాడు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేయాలనేది నీ కుమారుడి ఉద్దేశం, ఇలాంటి రౌడీజాన్ని ప్రోత్సహించాలనేది నీ రౌడీ మీ కుమారుడి యొక్క ఉద్దేశం, ఇలాంటి గ్రూపులను మెయింటైన్ చేయాలనేది నీ కుమారుడి యొక్క ఉద్దేశమే తప్ప ప్రేమ్ సాగర్ రావు కానీ, కాంగ్రెస్ నాయకులకు కానీ, కాంగ్రెస్ కార్యకర్తలు కానీ మేము ఎలాడు కూడా హింసను మేము ప్రోత్సహించాం. మేము ముఖ్యంగా అత్య అహింసావాదులమే తప్ప హింసావాదులం కాము. ఏమైనా హింసావాదం ఉంటే అది నీకు నీ కొడుకు లోపలనే ఉంది తప్ప వేరే ఎవరి దగ్గర లేదు. చాలా ఉన్నాయి కాబట్టి నువ్వు నీతులు చెప్పే కన్నా నీ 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 పార్టీలో ఉన్న నాయకులను ఏదైతే ధైర్యం ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నావో దయచేసి టీఆర్ఎస్ నాయకులకు కార్యకర్తలకు నా విజ్ఞప్తి, తమ్ముళ్ళు దివాకర్ రావును నమ్ముకొని మీరు ఆ పార్టీలో ఉంటే మీరు గోదావరిలో మునిగినట్టే. నేను ఆయన దగ్గర ఉండి నేను ఆయన దగ్గర ఉండి ఆడ చూసి చూసినోని, ఆయన చిన్ననాటి నుంచి నా క్లాస్మేటు, ఆయన వ్యవహారం, ఆయన స్టైలు, ఆయన ఆలోచన విధానం అవన్నీ నాకు తెలిసినోనిగా మీకు చిన్న సలహా ఇస్తున్నా. మీరు ఏ పార్టీకి పోతారో ఏం చేస్తారో మీ సొంత విషయం. కానీ దివాకర్ రావు దగ్గర మీరు ఉంటే కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్టుగా ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు మీ సొంత మీ రాజకీయ భవిష్యత్తును మీరే ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయానికి రావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.